Hi hi guys, welcome back to my YouTube channel. నేనైతే మళ్ళీ కొత్త వ్లాగ్తో వచ్చేసాను. ఇది కూడా ఒక టెంపుల్ వ్లాగ్ అనమాట. ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, ఫస్ట్ వారం కదా. సో ఇవాళ మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాను. సో ఇవాళ అమ్మవారికి వడిబియ్యం పోస్తున్నారనమాట. సో వడిబియ్యం ఎలా పోస్తున్నారో నాకు కూడా ఐడియా లేదు. సో నేను వీడియో తీద్దామని వచ్చాను, వ్లాగ్ అయితే చేశాను. జస్ట్ ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాను. అక్కడ జనాలు అయితే వచ్చారు. ఇది టెంపుల్ స్టార్టింగ్ అనమాట, వ్యూ స్టార్టింగ్ అయితే ఇక్కడ వాళ్ళు ఉంటారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి టెంపుల్. వీర ఫస్ట్ ఎంట్రన్స్లో వీరబ్రహ్మేంద్ర స్వామి ఉంటారు, వినాయకుడు అండ్ సాయిబాబా వాళ్ళు ఉంటారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ నవగ్రహాలు ఉంటాయన్నమాట. అందరూ దర్శనం చేసుకోండి. విఘ్నేశ్వరుడు విఘ్నాలకు అన్ని అధిపతి కాబట్టి అందరూ దర్శనం చేసుకొని చూడండి. ఇక్కడైతే లేడీస్ అయితే వచ్చారు, చాలామంది వచ్చేసారు. చూడండి గైస్, అందరూ దర్శనం చేసుకోండి. జనం అయితే చాలామంది క్రౌడ్ వచ్చేసారు. అందరూ కూడా దర్శనం చేసేసుకోండి. నేనైతే వీడియో తీస్తున్నాను, చూడండి అందరూ. ఇక్కడ చూడండి, నేను అమ్మవారిని చూపిస్తాను, దర్శనం చేసుకోండి అందరూ. ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి కదా, అవి ఉత్సవ విగ్రహాలు అనమాట. సో అక్కడ అమ్మవారికి వడి బియ్యం పోస్తారు. ఇంకా టైం ఉందనుకుంటా. సో నేనైతే వీడియో తీసుకొని వచ్చేసాను. సో చూడండి, అక్కడ అయ్యగారులు ఉన్నారు, అక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ లేడీస్ అయితే వచ్చేసారు చాలామంది. సో అందరూ కూడా అమ్మవారికి వడి బియ్యం పోయడానికి సిద్ధంగా ఉన్నారు. సో చూడండి, అందరూ కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. అందరికీ శ్రావణ శుక్రవారం అందరికీ మంచి జరగాలని చెప్పేసి, అందరికీ మంచి జరగాలని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. చూడండి, అందరికీ దర్శనం చేసేసుకోండి. నేనైతే పనిలో పని అని చెప్పేసి ఇంకా టెంపుల్ మొత్తం కూడా వ్యూ తీసేసాను అనమాట. వీడియో తీసేసాను. ఓన్లీ అమ్మవారికి కాకుండా టోటల్ టెంపుల్ కూడా చూపిద్దామని చెప్పేసి అంతా వీడియో తీసేసాను. చూడండి, ఫస్ట్ అయితే అమ్మవారిని అందరూ దర్శనం చేసేసుకోండి. శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారు అనమాట. ఇక్కడ ఇక్కడ చూపించేది వచ్చేసి శివాలయం అనమాట. అంటే ఎవరికైనా ఐడియా లేకపోతే చూడండి, ఒకసారి స్క్రీన్ షాట్ కూడా చేసుకోండి. అంటే శివాలయానికి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేసి. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ వాళ్ళైతే రెడీగా ఉన్నారు వడి బియ్యం అయితే ఇవాళ అందరినీ తెచ్చుకోమని చెప్పారనమాట. బియ్యం తెచ్చుకోమన్నారు, అమ్మవారికి వడి బియ్యం పోస్తారు కదా. సో అందరైతే రెడీగా ఉన్నారు, ఇంకా టైం ఉంది వెయిట్ చేయండి అని చెప్తే అందరూ రెడీగా సిద్ధంగా ఉన్నారు. శివాలయం దర్శనం చేసేసుకోండి అందరు కూడా. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్వామి ఇక్కడ వినాయకుడు, అండ్ అక్కడ వచ్చేసి మళ్ళీ వినాయకుడే ఉన్నారనమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. దర్శనం చేసేసుకోండి అందరు. ఇక్కడైతే రావి చెట్టు ఉంటుంది, దర్శనం చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి వారి టెంపుల్, ఇది కాలభైరవ స్వామి, అందరు కూడా దర్శనం చేసేసుకోండి. ఇది అనమాట హనుమంతుల వారి టెంపుల్. చూడండి, ఎవరి మంగళవారం అయితే ప్రతి వారం వచ్చేసి అభిషేకం చేస్తారు. అందరూ కూడా దర్శనం చేసుకోండి. ప్రతి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. హనుమంతుల వారి అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మళ్ళీ బ్యాక్ వచ్చేసాను. ఇందాక క్లారిటీ లేదని చెప్పేసి, అంటే క్లియర్గా చూడలేదని చెప్పేసి మళ్ళీ మళ్ళీ దగ్గరకు వచ్చేసి ఒక సైడ్కి వచ్చేసి మొత్తం వీడియో చూ చూపిస్తున్నాను అనమాట. చూడండి గైస్, చూడండి, దర్శనం చేసేసుకోండి అందరూ కూడా అమ్మవారిని. ఇంకా జూమ్ చేసి తీసాను, చూడండి, దర్శనం చేసేసుకోండి అందరూ కూడా. అందరికీ ఆ అమ్మవారి సరస్వతి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
చూడండి గైస్, అందరూ రెడీగా ఉన్నారు. జాకెట్ ముక్కలు అండ్ తోచినంత బియ్యం తెచ్చుకోమని చెప్పారనమాట. సో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు, ఆడవాళ్ళందరూ. మళ్ళీ అయితే వచ్చేసాను, బ్యాక్ వచ్చేసాను. ఇంకా దర్శనం చేసుకుని అందరూ అడ్డం ఉన్నారని చెప్పేసి నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నా. సో ఇప్పుడు మళ్ళీ జూమ్ చేసేసి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. చూడండి గైస్, అందరూ కూడా దర్శనం చేసేసుకోండి. చాలామంది వచ్చేసారు. వడి బియ్యం అంటే చాలామందికి నాకు కొంతమంది తెలియదు అనుకుంటా వడి బియ్యం ఎలా పోస్తారనేసి. సో తెలియని వాళ్ళ కోసం కూడా అందరూ దర్శనం చేసేసుకుంటారని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. చూడండి గైస్. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. అందరూ కూడా దర్శనం చేసేసుకోండి. మళ్ళీ కాపీరైట్ పడుతుందని చెప్పేసి ఆ మంత్రాలని కూడా నేను మ్యూజిక్ ఆపేసాను అనమాట. అంటే వాళ్ళ సౌండ్ కూడా బాగా డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి ఆ సౌండ్ అయితే ఆపేసాను. సో ఏమనుకోకండి, మంత్రాలు వినిపిస్తాయి మళ్ళీ కాపీరైట్ పడుతుందో లేకపోతే అడిగి తెలియదు, మళ్ళీ కాపీరైట్స్ ఎక్కడ పడతాయని చెప్పేసి నేను వీడియో అయితే మ్యూట్ పెట్టేశాను. సో చూడండి, ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. ఇప్పటివరకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. చాలా thank you
Thank you guys, thank you so much.
అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much guys.